హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ అయితే క్రిస్పీగా ఉండే ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా, ఈజీగా, తక్కువ మసాలాలు యూజ్ చేస్తూ ఈ ఫ్రైని చేసేసుకోవచ్చు. ఈ ఫిష్ ఫ్రైని చేసుకోవడానికి ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న 400 గ్రామ్స్ ఫిష్ ముక్కలను ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలపై నుంచి 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే ఈ ఫిష్ ఫ్రైకి చాలా తక్కువగా పడుతుంది కాబట్టి లైట్గా వేసుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడా వేసుకున్నాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపును కూడా వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతుల పొడి, 1 టీ స్పూన్ జీరా పౌడర్, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత నిమ్మరసంని కూడా ఇలా ఫిష్ పీసెస్ పైనుంచి వేసుకోవాలి. అలాగే ఈ ఫిష్ పీసెస్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాక ఇప్పుడు ఇలా వేసుకున్న మసాలాలన్నీ ఈ ఫిష్ పీసెస్కి పట్టే విధంగా ఒక 2-3 మినిట్స్ పాటు ఫిష్ పీసెస్కి మసాలాలన్నీ బాగా పట్టే విధంగా మసాజ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా ఫిష్ పీసెస్కి మసాలా అంతా బాగా అప్లై చేసిన తర్వాత ఇలా కలుపుకున్న ఫిష్ పీసెస్ని ఒక 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యాగ్నేట్ చేసుకోవచ్చు. లేదంటే బయటనే ఒక 15 మినిట్స్ పాటు మూత పెట్టేసి మ్యాగ్నేట్ చేసుకొని fish fry చేసుకోవచ్చు. ఈ విధంగా మసాలా ఫిష్కి పట్టే విధంగా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫిష్ పీసెస్ని ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ఫ్రై ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఆయిల్లో మెల్లిగా ఇలా వేసుకోవాలి. ఇలా ఫిష్ పీసెస్ని ఫ్రీగా వేసుకుంటేనే ఆ పీసెస్ ఫ్రీగా వేగుతాయి. ఈ విధంగా ఫిష్ పీసెస్ని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఈ ఫిష్ పీసెస్ని ఇలా ఫ్లాట్గా ఉండే గరిటెతో మరోవైపుకు టర్న్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫిష్ పీసెస్ ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఈ ఫిష్ పీసెస్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే మంచిగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అవుతాయి. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఫైనల్గా వేగి క్రిస్పీగా తయారయ్యాయి ఫిష్ పీసెస్. అంతేనండి, ఈ విధంగా సింపుల్గా తక్కువ మసాలాలను వేసుకొని ఫిష్ ఫ్రైని నేను చూపించిన విధంగా తక్కువ ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఈ fish fry చల్లగైన తర్వాత కూడా ఇంతే క్రిస్పీనెస్తో ఉండటమే కాకుండా మంచి టేస్ట్గా ఉంటాయి. వీటిని పప్పుచారు లేదా సాంబార్ రైస్లోకి సైడ్ డిష్గా ఈ fish fry చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, నా స్టైల్లో అయితే ఇలా fish fry చేశాను. ఈ వీడియో పైన మీ కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మీకు వీడియో నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.